టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. గత ఏడాది ఖుషితో సూపర్ హిట్ అందుకున్న అతను ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో అభిమానులను మెప్పించాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో నటిస్తున్నాడు. అలాగే తనకు టాక్సీవాలా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్ లోనూ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య విజయ్ నటించిన సినిమాలన్నీ నిరాశపరచడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు ఈ రౌడీ హీరో. కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు విజయ్. అప్పుడెప్పుడో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత విజయ్ ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ రెండు సినిమాల షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా అకౌంట్ లో ఓ వీడియోని షేర్ చేశాడు. తన స్నేహితుడికి జరిగిన సంఘటనను చెప్తూ ఆ వీడియోని పంచుకున్నాడు. అంతేకాదు, మీకు కూడా ఇలాగే జరుగుతుందని జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించారు. విజయ్ మాట్లాడుతూ ఇటీవల అతని స్నేహితుల్లో ఒకరికి అన్నోన్ కాల్ వచ్చింది. నేను మీ నాన్న దగ్గర 5,000 రూపాయలను తీసుకున్నాను, తిరిగి పంపించాలి, ఫోన్ పే ద్వారా పంపిస్తాను అని చెప్పాడు. దానికి విజయ్ దేవరకొండ స్నేహితుడు ఓకే చెప్పాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత విజయ్ స్నేహితుడి ఖాతాలో 50,000 రూపాయలు జమైనట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే ఇంతకు ముందు ఫోన్ చేసిన వ్యక్తి మళ్లీ కాల్ చేశాడు. 5,000 పంపే బదులు మరో సున్నా నొక్కి 50,000 పంపాను, 45,000 తిరిగి ఇవ్వాలని చెప్పాడు. నేను నా భార్యను ఆస్పత్రిలో చేర్పించాను, నాకు డబ్బు చాలా అవసరం, వెంటనే డబ్బులు పంపాలని చెప్పాడు. అయితే అది జరిగినప్పుడు విజయ్ అక్కడే ఉన్నాడట. తన ఫ్రెండ్ను ఆ డబ్బును సెండ్ చేయకుండా ఆపేశాడట. ఒకసారి నీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకో, ఆ డబ్బు నీ అకౌంట్లో పడితేనే సెండ్ చెయ్యు అని చెప్పాడు. వెంటనే విజయ్ స్నేహితుడు బ్యాంక్ ఖాతాను చెక్ చేయగా అందులో అతను పంపిన డబ్బులు లేవు. అది ఫేక్ మెసేజ్. అలా చూసుకోకుండా అతడు డబ్బులు రీసెండ్ చేసి ఉంటే తన ఖాతాలో డబ్బులు పోయేవి. ఇది చాలా పెద్ద మోసం. మీకు కూడా ఇలాంటి కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని విజయ్ సంఘటనతో చెప్పాడు. కొంతమంది స్కామ్లు ఫేక్ క్రెడిట్ మెసేజ్ల లాగా పంపుతున్నారు. ఆపై మీకు కాల్ చేసి మీ అకౌంట్లో డబ్బును తిరిగి వేయమని అడుగుతున్నారు. మెసేజ్ వస్తే డబ్బు వచ్చిందని డబ్బులు రీసెండ్ చేయకండి, బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకున్నాకే డబ్బులు రీసెండ్ చేయాలి అని విజయ్ దేవరకొండ అన్నారు. విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ యంగ్ హీరో. వీడి 12 సినిమా చిత్రీకరణ జరుగుతుంది. విజయ్ నటించిన ఫ్యామిలీ మ్యాన్, లైగర్, ఖుషి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అంతకుముందు టాక్సీవాలా, వరల్డ్ ఫేమస్ లవర్, నోటా సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. గత ఏడాది ఖుషితో సూపర్ హిట్ అందుకున్న అతను ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో అభిమానులను మెప్పించాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో నటిస్తున్నాడు. అలాగే తనకు టాక్సీవాలా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్ లోనూ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య విజయ్ నటించిన సినిమాలన్నీ నిరాశపరచడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు ఈ రౌడీ హీరో. కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు విజయ్. అప్పుడెప్పుడో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత విజయ్ ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ రెండు సినిమాల షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా అకౌంట్ లో ఓ వీడియోని షేర్ చేశాడు. తన స్నేహితుడికి జరిగిన సంఘటనను చెప్తూ ఆ వీడియోని పంచుకున్నాడు. అంతేకాదు, మీకు కూడా ఇలాగే జరుగుతుందని జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించారు. విజయ్ మాట్లాడుతూ ఇటీవల అతని స్నేహితుల్లో ఒకరికి అన్నోన్ కాల్ వచ్చింది. నేను మీ నాన్న దగ్గర 5,000 రూపాయలను తీసుకున్నాను, తిరిగి పంపించాలి, ఫోన్ పే ద్వారా పంపిస్తాను అని చెప్పాడు. దానికి విజయ్ దేవరకొండ స్నేహితుడు ఓకే చెప్పాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత విజయ్ స్నేహితుడి ఖాతాలో 50,000 రూపాయలు జమైనట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే ఇంతకు ముందు ఫోన్ చేసిన వ్యక్తి మళ్లీ కాల్ చేశాడు. 5,000 పంపే బదులు మరో సున్నా నొక్కి 50,000 పంపాను, 45,000 తిరిగి ఇవ్వాలని చెప్పాడు. నేను నా భార్యను ఆస్పత్రిలో చేర్పించాను, నాకు డబ్బు చాలా అవసరం, వెంటనే డబ్బులు పంపాలని చెప్పాడు. అయితే అది జరిగినప్పుడు విజయ్ అక్కడే ఉన్నాడట. తన ఫ్రెండ్ను ఆ డబ్బును సెండ్ చేయకుండా ఆపేశాడట. ఒకసారి నీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకో, ఆ డబ్బు నీ అకౌంట్లో పడితేనే సెండ్ చెయ్యు అని చెప్పాడు. వెంటనే విజయ్ స్నేహితుడు బ్యాంక్ ఖాతాను చెక్ చేయగా అందులో అతను పంపిన డబ్బులు లేవు. అది ఫేక్ మెసేజ్. అలా చూసుకోకుండా అతడు డబ్బులు రీసెండ్ చేసి ఉంటే తన ఖాతాలో డబ్బులు పోయేవి. ఇది చాలా పెద్ద మోసం. మీకు కూడా ఇలాంటి కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని విజయ్ సంఘటనతో చెప్పాడు. కొంతమంది స్కామ్లు ఫేక్ క్రెడిట్ మెసేజ్ల లాగా పంపుతున్నారు. ఆపై మీకు కాల్ చేసి మీ అకౌంట్లో డబ్బును తిరిగి వేయమని అడుగుతున్నారు. మెసేజ్ వస్తే డబ్బు వచ్చిందని డబ్బులు రీసెండ్ చేయకండి, బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకున్నాకే డబ్బులు రీసెండ్ చేయాలి అని విజయ్ దేవరకొండ అన్నారు. విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ యంగ్ హీరో. వీడి 12 సినిమా చిత్రీకరణ జరుగుతుంది. విజయ్ నటించిన ఫ్యామిలీ మ్యాన్, లైగర్, ఖుషి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అంతకుముందు టాక్సీవాలా, వరల్డ్ ఫేమస్ లవర్, నోటా సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. గత ఏడాది ఖుషితో సూపర్ హిట్ అందుకున్న అతను ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో అభిమానులను మెప్పించాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో నటిస్తున్నాడు. అలాగే తనకు టాక్సీవాలా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్ లోనూ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య విజయ్ నటించిన సినిమాలన్నీ నిరాశపరచడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు ఈ రౌడీ హీరో. కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు విజయ్. అప్పుడెప్పుడో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత విజయ్ ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ రెండు సినిమాల షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా అకౌంట్ లో ఓ వీడియోని షేర్ చేశాడు. తన స్నేహితుడికి జరిగిన సంఘటనను చెప్తూ ఆ వీడియోని పంచుకున్నాడు. అంతేకాదు, మీకు కూడా ఇలాగే జరుగుతుందని జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించారు. విజయ్ మాట్లాడుతూ ఇటీవల అతని స్నేహితుల్లో ఒకరికి అన్నోన్ కాల్ వచ్చింది. నేను మీ నాన్న దగ్గర 5,000 రూపాయలను తీసుకున్నాను. తిరిగి పంపించాలి. ఫోన్ పే ద్వారా పంపిస్తాను అని చెప్పాడు. దానికి విజయ్ దేవరకొండ స్నేహితుడు ఓకే చెప్పాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత విజయ్ స్నేహితుడి ఖాతాలో 50,000 రూపాయలు జమైనట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే ఇంతకు ముందు ఫోన్ చేసిన వ్యక్తి మళ్లీ కాల్ చేశాడు. 5,000 పంపే బదులు మరో సున్నా నొక్కి 50,000 పంపాను. 45,000 తిరిగి ఇవ్వాలని చెప్పాడు. నేను నా భార్యను ఆస్పత్రిలో చేర్పించాను. నాకు డబ్బు చాలా అవసరం. వెంటనే డబ్బులు పంపాలని చెప్పాడు. అయితే అది జరిగినప్పుడు విజయ్ అక్కడే ఉన్నాడట. తన ఫ్రెండ్ను ఆ డబ్బును సెండ్ చేయకుండా ఆపేశాడట. ఒకసారి నీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకో. ఆ డబ్బు నీ అకౌంట్లో పడితేనే సెండ్ చెయ్యు అని చెప్పాడు. వెంటనే విజయ్ స్నేహితుడు బ్యాంకు ఖాతాను చెక్ చేయగా అందులో అతను పంపిన డబ్బులు లేవు. అది ఫేక్ మెసేజ్. అలా చూసుకోకుండా అతడు డబ్బులు రీసెండ్ చేసి ఉంటే తన ఖాతాలో డబ్బులు పోయేవి. ఇది చాలా పెద్ద మోసం. మీకు కూడా ఇలాంటి కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి అని విజయ్ సంఘటనతో చెప్పాడు. కొంతమంది స్కామ్లు ఫేక్ క్రెడిట్ మెసేజ్ల లాగా పంపుతున్నారు. ఆపై మీకు కాల్ చేసి మీ అకౌంట్లో డబ్బును తిరిగి వేయమని అడుగుతున్నారు. మెసేజ్ వస్తే డబ్బు వచ్చిందని డబ్బులు రీసెండ్ చేయకండి. బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకున్నాకే డబ్బులు రీసెండ్ చేయాలి అని విజయ్ దేవరకొండ అన్నారు. విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ యంగ్ హీరో. వీడి 12 సినిమా చిత్రీకరణ జరుగుతుంది. విజయ్ నటించిన ఫ్యామిలీ మ్యాన్, లైగర్, ఖుషి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అంతకుముందు టాక్సీవాలా, వరల్డ్ ఫేమస్ లవర్, నోటా సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. గత ఏడాది ఖుషితో సూపర్ హిట్ అందుకున్న అతను ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో అభిమానులను మెప్పించాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో నటిస్తున్నాడు. అలాగే తనకు టాక్సీవాలా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్ లోనూ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య విజయ్ నటించిన సినిమాలన్నీ నిరాశపరచడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు ఈ రౌడీ హీరో. కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు విజయ్. అప్పుడెప్పుడో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత విజయ్ ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ రెండు సినిమాల షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా అకౌంట్లో ఓ వీడియోని షేర్ చేశాడు. తన స్నేహితుడికి జరిగిన సంఘటనను చెప్తూ ఆ వీడియోని పంచుకున్నాడు. అంతేకాదు, మీకు కూడా ఇలాగే జరుగుతుందని జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించారు. విజయ్ మాట్లాడుతూ ఇటీవల అతని స్నేహితుల్లో ఒకరికి అన్నోన్ కాల్ వచ్చింది. నేను మీ నాన్న దగ్గర 5,000 రూపాయలను తీసుకున్నాను. తిరిగి పంపించాలి. ఫోన్ పే ద్వారా పంపిస్తాను అని చెప్పాడు. దానికి విజయ్ దేవరకొండ స్నేహితుడు ఓకే చెప్పాడు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత విజయ్ స్నేహితుడి ఖాతాలో 50,000 రూపాయలు జమైనట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే ఇంతకు ముందు ఫోన్ చేసిన వ్యక్తి మళ్లీ కాల్ చేశాడు. 5,000 పంపే బదులు మరో సున్నా నొక్కి 50,000 పంపాను. 45,000 తిరిగి ఇవ్వాలని చెప్పాడు. నేను నా భార్యను ఆస్పత్రిలో చేర్పించాను. నాకు డబ్బు చాలా అవసరం. వెంటనే డబ్బులు పంపాలని చెప్పాడు. అయితే అది జరిగినప్పుడు విజయ్ అక్కడే ఉన్నాడట. తన ఫ్రెండ్ను ఆ డబ్బును సెండ్ చేయకుండా ఆపేశాడట. ఒకసారి నీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకో, ఆ డబ్బు నీ అకౌంట్లో పడితేనే సెండ్ చెయ్యు అని చెప్పాడు. వెంటనే విజయ్ స్నేహితుడు బ్యాంకు ఖాతాను చెక్ చేయగా అందులో అతను పంపిన డబ్బులు లేవు. అది ఫేక్ మెసేజ్. అలా చూసుకోకుండా అతడు డబ్బులు రీసెండ్ చేసి ఉంటే తన ఖాతాలో డబ్బులు పోయేవి. ఇది చాలా పెద్ద మోసం. మీకు కూడా ఇలాంటి కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి అని విజయ్ సంఘటనతో చెప్పాడు. కొంతమంది స్కామ్లు ఫేక్ క్రెడిట్ మెసేజ్ల లాగా పంపుతున్నారు. ఆపై మీకు కాల్ చేసి మీ అకౌంట్లో డబ్బును తిరిగి వేయమని అడుగుతున్నారు. మెసేజ్ వస్తే డబ్బు వచ్చిందని డబ్బులు రీసెండ్ చేయకండి. బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకున్నాకే డబ్బులు రీసెండ్ చేయాలి అని విజయ్ దేవరకొండ అన్నారు. విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు ఈ యంగ్ హీరో. వీడి 12 సినిమా చిత్రీకరణ జరుగుతుంది. విజయ్ నటించిన ఫ్యామిలీ మ్యాన్, లైగర్, ఖుషి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అంతకుముందు టాక్సీవాలా, వరల్డ్ ఫేమస్ లవర్, నోటా సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. గత ఏడాది ఖుషితో సూపర్ హిట్ అందుకున్న అతను ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో అభిమానులను మెప్పించాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న విజయ్ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో నటిస్తున్నాడు. అలాగే తనకు టాక్సీవాలా లాంటి సూపర్ హిట్ ఇచ్చిన రాహుల్ సాంకృత్యన్ డైరెక్షన్ లోనూ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య విజయ్ నటించిన సినిమాలన్నీ నిరాశపరచడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాడు ఈ రౌడీ హీరో. కంటెంట్ ఉన్న కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నాడు విజయ్. అప్పుడెప్పుడో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత విజయ్ ఆ రేంజ్ హిట్ అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ రెండు సినిమాల షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ తన సోషల్ మీడియా